నాయకులు, రైతుల పక్షపాతి అయినటువంటి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులైనటువంటి పుత్తా నరసింహారెడ్డి గారు మరియు వారి తనయుడు కమలాపురం నియోజకవర్గం శాసనసభ సభ్యులైనటువంటి పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో ఈ జతను ప్రారంభించడానికి మన ముందుకు రెడీగా వచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వారి వెంట పెండ్లిమర్రి మండలం తెలుగుదేశం పార్టీ యువ నాయకుడైనటువంటి నరెడ్డి కిషోర్ కుమార్ రెడ్డి గారు కూడా వచ్చేసినారు. కొట్ట పైకెత్తారు సార్, గట్టిగా క్లాస్ కొట్టాలి, చెప్పట్లు. Right, okay, thank you sir. అలాగే కమలాపురం శాసనసభ్యులు పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారు కూడా
లే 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 లే. అన్న కొద్ది సైడ్కి వస్తే ఎద్దులు అవుపిస్తాయి అన్న. అన్న ఎద్దులు అవుపిస్తాయి హీరో ఎద్దులు అవుపిస్తాయి. నువ్వే ఎన్నికుండో ఎన్నికో మధ్యలో పో.
కమలాపురం యువ నాయకుడు గట్టిగా క్లాస్ కొట్టాలా, చెప్పట్లు. భవిష్యత్తు ప్రణాళికలో మంచిగా యువ నాయకుడు. ఆ! కాబోయే రారాజు. ఆ! Right, okay, thank you sir.
Side వాళ్ళని అందరూ.
New category విభాగంలో పదమూడవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా కంబైన్. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భావనాశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
Vinny Ongole Bulls.
ఆ!
ఆహా కేక.
మొత్తం పద్నాలుగు
ఒకటి దేవుని సిటీ,
పద్నాలుగులో దేవుని సీత.
పదహైదులో దేవుని సిటీ.
మరి పదహైదు
అది రాసి రాలేదా?
మేడం మీద గాలిస్తుంది.
దో నేను రాసిన చూడు.
నోట్స్లో నువ్వు ఏడ పెట్టినావు బ్యాగులో?
మల్లేశ్వరి మేరీ మావులన మేరీ వేముల
అది మరివేముల
మల్లేశ్వరి మరివేముల
మల్లేశ్వరి మరివేముల
ప్రకాశం జిల్లా. నెక్స్ట్ కాక నెక్స్ట్ లాస్ట్.
రెండో రౌండ్.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి తొమ్మిదో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భావనశ్రీ గారు ఖాదర్ఖాన్ కొట్టాల, బొజ్జా విద్యాబాబు రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
మాంచెట్టు మాంచెట్టు తగిలింది, మాంచెట్టు తగిలింది.
మర్రివేముల పుల్లల చెరువు మండలం. పుల్లల చెరువు మండలమా?
అదే అనుకుంటా. నువ్వు.
నోట్స్ ఏడ పెట్టినా బ్యాగ్ అది పూర్తిగా టచ్ కావాలా?
పూర్తిగా టచ్ కావాలి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భవనశ్రీ గారు ఖదర్ ఖాన్ కొట్టాల, బొచ్చ విద్యాబాబు రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పూర్తిగా టచ్ కావాలా?
తొమ్మిదో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భవనశ్రీ గారు ఖదర్ ఖాన్ కొట్టాల, బొచ్చ విద్యాబాబు రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మొదటి స్థానంలో డాక్టర్ గురునాథ్ గారు, నందాల విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారండి. Drone drone.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బొజ్జా విద్యాబోపుల్ రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి వారి జత బయలుదేరి రావాలా. ఆ తదుపరి చివరి జత వారు రెడీగా ఉండాలా. మల్లేశ్వరి గారు మర్రివేముల గ్రామం పుల్లల చెరువు మండలం ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బొజ్జా విద్యాబోబుల్ రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి తొమ్మిదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పద్నాలుగవ జత వారు సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి వారి జత బయలుదేరి రావాలా? ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బొజ్జా విద్యాబోపుల్ రెడ్డి గారు రూకవారిపల్లి, భవనశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి.
చిన్నారి ఆ ఎదురు ఇంట్లో పవర్ బ్యాంక్ ఛార్జింగ్ పెట్టినారు జాబరా
ఎంతసేపు పెట్టి
మా ఛాన్స్ అయిపోయింది. నల్లది మందే మందే
మధ్యాహ్నం పెట్టిందే, మధ్యాహ్నం వచ్చిందే కదా, మధ్యాహ్నం పోయి పెట్టి వచ్చిందే కదా, ఊళ్ళే కదా.
అదే పో ఈయనలే పో.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు తొమ్మిదవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి ఒక్క నిమిషము యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి కంబైన్ భావనశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాలపల్లి ఖాదర్ ఖాన్ కొట్టాల రూకవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి రెండు నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి గ్రామం చెన్నూరు మండలం కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
టూ ఇయర్ నాది కాదు చిన్న, వాళ్ళది ఈపో.
నీళ్ళు పెట్టుకో.
అదే బాగుండదు.
ఏదో డివైజర్ ఎక్కలేదంటాడు, డివైజర్ ఎక్కలేదంటాడు పిల్లోడు.
ఏంది
ఏదో డివైజర్ ఎక్కలేదంట.
అది కాదు పో, మంది కాదు అది. ఏం మనకేం ఉంటుంది కానీ వద్దు, వాళ్ళది మనకి. నా పవర్ బ్యాంక్ ఇచ్చా, దానికి పెట్టేసావా?
ఏడా నేను
నా నాదే ఛార్జింగ్ ఛార్జింగ్ వైర్ ఇస్తా.
తమ్ముడు ఏం ఛానల్ ఇది?
Vinny Ongole పులిసిన
ఒంగోలు బుసా
Vinny Ongole bulls,
పన్నెండు రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం యాభై సెకండ్లు ఎనిమిదవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
Vinny Ongole bulls.
తొమ్మిదవ స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏమబ్బా?
భవనశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల, బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా,
చిన్న డ్రా ఇది పట్టుకో చెప్తా,
చాలా
ఇది పట్టుకో, నేను కొట్టించాలే. అది తిప్పుతాడు చెప్తా నీకు. పవర్ బ్యాంక్ ఇది లేనా, ఇది రాలేదు.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి తొమ్మిదవ స్థానానికి పదమూడవ రౌండ్లో నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు.
ఈ వైర్ తీసుకో చెప్తా.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆడ పెట్టు, ఈడ గ్రీన్ కలర్ లైట్ వెలుగుతుంది, వెలుగుతానే తొలకొనరా.
ఎనిమిదవ స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
గ్రీన్ కలర్ లైట్ వెలుగుతుంది, ఆ లైట్ వెలిగి చూసి నువ్వు రా.
అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే తొమ్మిదవ స్థానంలో కొనసాగుతారు.
ఆనే పెట్టరా, మళ్ళీ లాస్ట్ లాస్ట్ కాడికి పోదు, సరేనా? దో
సమయం నాలుగు నిమిషాలు. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళం లాగితే తొమ్మిదవ స్థానంలో కొనసాగుతారు. ఎనిమిదవ స్థానానికి పదహైదవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మీకు సమయము మూడు నిమిషాలు ఉన్నది. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి పదహైదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట యాభై ఏడు ఈ నూట యాభై ఏడు అడుగులు లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. నూట యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో, మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు. సమయం రెండు నిమిషాలు. బాబు మీరు ఆగండి, వెనకమ్మా వెనకమ్మ గంగిరెడ్డి. పదిహేడవ రౌండ్ ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి నూట యాభై ఏడు నూట యాభై ఏడు అడుగులు లాగితే ఎనిమిదవ స్థానంలో, ఆ చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు. ఆరు ఏడు స్థానాల్లో రెండు జతలు సమాన దూరాన్ని లాగి ఆరు ఏడు స్థానాల్లో ఉన్నాయి. మీకు ఒక్క నిమిషం ఉన్నది సమయం. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఆరో స్థానంలో. ఏ బాబు మీరు ఆగండి. ముప్పై సెకండ్లు. పద్దెనిమిదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు. తిరిగి ఒక్క అంగుళం లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు.
అన్న పెట్టేసా, పక్క పెట్టినా ఎక్కుతాంది.
పది సెకండ్లు.
మళ్ళా లాస్ట్ మూమెంట్లో తీస్తారా?
ఊరు ఏ ఊరునా ఇంత ఇచ్చారండి
చాలు.
నువ్వు వీడియో తీసి పెడితే యూట్యూబ్ ఛానల్కి డబ్బులు వస్తాయా? ఎంత వస్తుందా? రెండు లక్షలు చేసుకోవాల్సిందంట. నేను నువ్వేనా పోయేది?
ఆ.
ఎక్కడిది?
ఏంటంటే
అది ఏంపల్లి.
చిరువోలుపెంట కావాలి.
నాది ఏంపల్లి నుంచి వచ్చిన.
ఏమంటే అప్పుడు?
హలో హలో శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు రూకవారిపల్లి కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్డ్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భావనాశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం ఐదు వేల నాలుగు వందల అడుగుల ఏడించుల దూరాన్ని లాగి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు వేల నాలుగు వందల అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు వచ్చినారానా? ఎద్దులో ఇంకా చివరి జత వారు రెడీగా ఉండాలా? మల్లేశ్వరి గారు మర్రివేముల గ్రామం పుల్లల చెరువు.